Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం కోరమేను చేపల పులుసుని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. మనకి కోరమేను ఫిష్ అంటే చాలా ఇష్టపడతారు కదండి చాలామంది. ఇప్పుడు మనం ఆ కోరమేను ఫిష్ని టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక కేజీ వరకు కోరమేను చేపను తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడిగినాక ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఈ రెండింటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా వేగినాక ఇప్పుడు వాటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకొని సన్నగా వేయించుకోవాలండి ఆయిల్లో. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగినాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న మెంతులు జీలకర్రని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి చింతపండుని. ఇప్పుడు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందామని మనం ఒక గిన్నెలోకి చేప ముక్కలన్నిటిని వేసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. మనకి కారం ఎక్కువగానే పడుతుందండి, అప్పుడు మనకి కర్రీ నీసు వాసన రాకుండా ఉంటుంది. అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతిపిండి ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఈ మసాలా అన్నిటిని చేప ముక్కలకి పట్టించాలి. ఒక టూ మినిట్స్ వరకు బాగా కలుపుతూ మసాలా అన్నిటిని ముక్కలకి పట్టించాలండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు రసంని తీసి అందులో వేసుకుందాం.
చింతపండు రసం పోసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దానికి తగినన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. మనకి పులుపుని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి, మరి ఎక్కువగా పోసుకోకూడదండి వాటరు, మనకి చిక్కగానే ఉండాలి. ఇప్పుడు అందులో ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇంతకు ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాం కదండి, ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని కర్రీని ఉడికించుకుందాం. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు మనం కర్రీని ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాతకి మూత తీసి ఒకసారి కలుపుకుందామండి. మనం గరిటెతో అసలు కలపకూడదు, అలా కలిపితే మనకి ముక్క అనేది చెదిరిపోతుంది. అలా కాకుండా గిన్నెని ఈ విధంగా రెండు వైపులా కూడా పట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేకుంటే ముక్క చెదిరిపోతుందండి, పీస్ పీస్గా అయిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకున్నాక ఈ విధంగా గిన్నెతో మూత పెట్టుకొని ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం కర్రీని ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకి ఆ పులుసు అనేది చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా మనం కొరమేను చేపల పులుసుని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి కొరమేను చేపల పులుసు కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా టేస్టీగా మనం ఈ కొరమేను చేపల పులుసుని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for the watching.